అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంకు చెందిన వందన డాన్స్ అకాడమీ వారు ఇండియా బుక్ ఆఫ్ రికార్డును పొందారు. వందన డాన్స్ అకాడమీ చైర్మన్ వందన గారు, వారి భర్త ప్రవీణ్ గారి సహకారంతో 10వ తరగతి పూర్తి చేసిన సాయి మైత్రి, 9వ తరగతి చదువుచున్న జోషిత వర్ధిని, 8వ తరగతి చదువుకుంటున్న నవ్యశ్రీ సాహిత్యాలతో పాటు 7వ తరగతి చదువుచున్న చిన్నారి నిహారికలతో కలిసి ఒక పెద్ద కార్యానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే వందన డాన్స్ అకాడమీ చైర్మన్ తమ శిష్య బృందం కలిసి తాడిపత్రి నుండి రైలు మార్గంలో ఢిల్లీ చేరుకున్న వారు అటు నుండి ఉత్తరాఖండ్ రాష్ట్రం చమోలి జిల్లా పంచాయతీలోని గౌరీకుండ్ నుండి కేదార్నాథ్ చేరుకోవడానికి దాదాపు 25 కిలోమీటర్ల మేర మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతలో కాలినడకన చేరుకున్నారు. ఈ కాలినడకన దాదాపు 21 గంటల పాటు కొనసాగింది. నాట్య బృందం కేదార్నాథ్ ఆలయం చేరుకుని అక్కడ పరమేశ్వరుని ఆశీస్సులు తీసుకుని గంటన్నర సేపు కూచిపూడి నృత్య ప్రదర్శన చేసి అక్కడి వారిని అలరించి ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో చోటు సంపాదించుకున్నారు. కూచిపూడి నృత్య ప్రదర్శనలో ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించడంలో ఆంధ్రప్రదేశ్లో వందన డాన్స్ అకాడమీనే మొదటిది. అనంతరం బద్రీనాథ్ చేరుకున్న చిన్నారులు అక్కడ కూడా కూచిపూడి నృత్యాన్ని ప్రదర్శించి అక్కడి భక్తులను ఆకట్టుకోవడమే కాకుండా ఆలయ ప్రధాన అర్చకుల ఆశీస్సులను అందుకున్నారు. తిరిగి స్వస్థలం చేరుకున్న చిన్నారులను డాన్స్ అకాడమీ బృందానికి స్థానిక పరిసర ప్రాంత ప్రజలు వారి మన్ననలతో ముంచెత్తుతున్నారు. గతంలోనే తాడిపత్రి పరిశ్రమ ప్రాంతాలలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలలో వందన డాన్స్ అకాడమీకి చెందిన చిన్నారులు కూచిపూడి నృత్య ప్రదర్శన చేసి అనేక ప్రశంసలు అందుకున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం వందన డాన్స్ అకాడమీ కేదార్నాథ్, బద్రీనాథ్లలో చూపిన ప్రతిభకు గుర్తింపుగా కూచిపూడి నాట్యంలో ఏపీలోనే మొదటిసారి ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో చోటు చేసుకోవడం పట్ల అనేక మంది ప్రముఖులు వారి అకాడమీకి చేరుకుని శుభాకాంక్షలు తెలుపుతున్నారు. దీనిపై అకాడమీ చైర్మన్ వందన, ఆమె భర్త ప్రవీణ్లు తమకు చాలా సంతోషంగా ఉందని ఏపీ 8కు తెలిపారు.